అరవద్దు అరవద్దండి, ఎందుకు కూర్చోండి కూర్చోండి
కూర్చోన్నా కూర్చోన్నా పర్లేదు, కూర్చోన్నా కూర్చో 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 కూర్చో.
కూర్చోండి కూర్చోండి.
ఏం తమ్ముడు, ఎన్ని గంటలకి ఓపెన్ చేయాలి షాప్ మామూలుగా? ఉదయం పది గంటలకు. ఎన్ని గంటలకు తెరిచాం మనం? ఇప్పుడు ఆరైంది. నాకున్న సమాచారం మేరకు ఐదున్నర మునుపే షాపును ఓపెన్ చేసేసారు, నిజమేనా? ఐదు ఇరవైకి.
ఉండుమా, మాట్లాడతాం, ఉండుమా.
బయట బయట ఉండండి, మాట్లాడు. ఏది డ్యామేజ్ చేయొద్దండి షాపుని. అంటే మీరు ఎవరు కూడా ముందపడి మాట్లాడడం నీకేం ఇబ్బంది ఏం లేదు, నిన్నేం చేయబోము.
మాట్లాడటమే మాట్లాడటమే.
సో రోజు ఇదే తంతు కదా ప్రతిరోజు.
నేను నిజం చెప్పులేదు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం పది గంటలకు తెరిచి రాత్రి పది గంటలకు ఆపేయాల, అంతేనా? రైల్వే స్టేషన్కి ఆనుకొని ఉంది ఈ షాపు. లక్షలాది మంది యాత్రికులు ప్రతిరోజు ఈ రైల్వే స్టేషన్కి వచ్చి ఇటు నుంచే కొండకు పోతారు. ఈ షాపును లిటరల్లీ అయితే దిగినటువంటి యాత్రికులందరూ ఈ సందును దాటే పోవాలా, మొత్తం అందరూ చూసే పోతారు తంతునంతా కూడా, నిజమేనా? ఎవరు ఎక్సైజ్ వాళ్ళు కానీ అబ్జెక్ట్ చేసింది కానీ ఇలాంటివి ఏం జరగలే, రారు, అంతే కదా?
మామూలు ఇస్తున్నారు వాళ్ళు, ఎందుకు వస్తారండి?
ఎవరు షాప్ ఓనర్? ఎవరు?
ఏ రజనన్నా?
కంకణాలు కంకణాలు
కంకణాల రజనన్నదా? ఇది ఈ షాప్ కంకణాల రజనన్నదా?
Royal bar.
Excellent. సరే, ఇంకేం చేస్తావులే ఇంకా ఇప్పుడు, ఇంకా తెరిచి ఉంచింది నిజం కదా, తను బయటకు పోతాం. మరి అతన్ని ఇబ్బంది పెట్టడంలో అర్థం లేదు కదా మనం. ఏనా ఎవరన్నా మీది? తిరుపతేనా? కానీ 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 నా మీరునా? సరే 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 పోదు,
నేను వేస్తాను కదా ఓల్డ్.
పడుకోండి. ఆయన కూడా నటిస్తానట్టున్నాడు, అది నిద్ర కాదు. యాత్రికుడన్నా మీరు? పైటూరు నుంచి వచ్చారా? ఇప్పుడే దిగినారా?
హైదరాబాద్
ఎప్పుడు దిగినారు?
తెల్లదం
ఎన్ని గంటలకు దిగినారు?
నాలుగు.
దర్శనానికి వచ్చావా? గుండు కంటే మునుపు వీడు వచ్చి మందు వేస్తున్నావు.
ఆహా, ఇక్కడ స్ప్రే చేసి ఇప్పుడు స్నానం చేసి ఇక్కడ పనుకొని పొద్దున పోవాలి.
యాడా మా వైన్ షాప్ లోనా?
సో ఐదున్నరకి అందరూ కూర్చుంటారు.
ఆ, ఐదు ఐదే ఐదుకే
ఆ? షాప్ ఓపెన్ చేసింది కూడా ఐదుకే ఓపెన్ చేశారా?
ఐదుకే ఐదుకే ఓపెన్ చేయండి.
Twenty four hours.
ఇదే అన్ని షాపులు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నగరాన్ని మద్యం పూర్తిగా ముంచేస్తుంది.